Warangal జిల్లా narsampetలోని బాలుర గిరిజన పాఠశాల కళాశాలలో జరిగిన ఘటనపై collector satyasharadha స్పందించారు. గురుకులంలో జరిగిన ఘటనపై నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. దీంతో ట్రైబల్ వెల్ఫేర్ అధికారి సౌజన్య, జిల్లా కోఆర్డినేటర్ సురేందర్, పాఠశాల స్పెషల్ అధికారి రాజీవ్ కుమార్ అధికారులు గాయపడిన విద్యార్థి దీపక్ను పరామర్శించి దాడికి సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ చేపట్టిన నివేదికను జిల్లా అధికారులకు పంపిస్తామని అన్నారు. అనంతరం ఉన్నతాధికారుల ఆదేశాలతో ఉపాధ్యాయులపై చర్యలు తీసుకోనున్నట్లు తెలిపారు.
నిన్న రాత్రి ఈ కళాశాలలో విద్యార్థుల మధ్య గొడవ జరిగి ఒక విద్యార్థి తీవ్రంగా గాయమైనటువంటి సంఘటన మరి మీ మీడియా మిత్రుల ద్వారా కావచ్చు, విద్యార్థి సంఘాల ద్వారా కావచ్చు, మొట్టమొదటిగా మన గౌరవ జిల్లా కలెక్టర్ గారి దృష్టికి వచ్చింది. మేడం గారు వెంటనే స్పందించి రాత్రి సుమారు పన్నెండు గంటల ప్రాంతంలో నన్ను, డిఎంహెచ్ఓ గారిని, తర్వాత డిటిడబ్ల్యూఓ గారిని ఒక కాన్ఫరెన్స్లోకి తీసుకొని జరిగిన ఫస్ట్ పిల్లవాని పరిస్థితి అండ్ ఎంక్వైరీ రెండు మొట్ట మొట్టమొదటి తక్షణ కర్తవ్యంగా పిల్లగాని పరిస్థితి తక్షణం కావాలి అని డిఎంహెచ్ఓ గారికి ఆదేశించడం జరిగింది. సార్ తొందరగా స్పందించి మేడం ఆ అబ్బాయి మాత్రం క్షేమంగా ఉన్నారనే రిపోర్టు మేడం గారికి అప్పుడే తెలియజేయడం ద్వారా మేడం కొంత హ్యాపీగా ఫీల్ అయిపోయి పిల్లగాడు సేఫ్ ఉన్నాడు. బట్ అలాంటి సంఘటనలు జరగద్దు కదా, మనం సజెషన్ బాక్స్ లాంటివి కానీ, తర్వాత ప్రతి స్కూల్కి ఒక స్పెషల్ ఆఫీసర్ని కానీ అపాయింట్ చేసిన తర్వాత కూడా ఇలాంటి సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయో, ప్రత్యేకంగా నిజం నిన్న జరిగిన సంఘటన ఎందుకు జరిగిందో మొత్తం దర్యాప్తు చేసి సబ్మిట్ చేయాల్సిందిగా మేడం గారి కోరిక మేరకు నేను, డిడిడబ్ల్యూఓ గారు, ఈ స్కూల్కి అలానేటువంటి స్పెషల్ ఆఫీసర్ రాజీవ్ కుమార్ గారు ఇవాళ రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఆ బాధిత విద్యార్థులను, మరి అటాక్ చేసినటువంటి విద్యార్థులను నిన్న night watchman, night duty teacher, తర్వాత హౌస్ మాస్టర్స్ యొక్క వాళ్ళ రిపోర్ట్స్ తీసుకోవడం జరిగింది. వాటి అట్లాగే వాళ్ళ వాటినన్నింటినీ సమప్ చేసి ఇవాళ సాయంత్రంలోగా గౌరవ కలెక్టర్ గారికి, మా ఉన్నతాధికారుల దృష్టికి రిపోర్ట్ సబ్మిట్ చేస్తాం. తర్వాత ఉన్నతాధికారుల యొక్క ఆదేశాల మేరకు ఎంప్లాయీస్ పైన కానీ విద్యార్థుల పైన కానీ వారు తీసుకునేటువంటి నిర్ణయాన్ని బట్టి చర్యలు ఉండే అవకాశం ఉంది.